IPL 18వ సీజన్లో ఈసారి title favourite Chennai Super Kings ఊహించని విధంగా నిరాశపరుస్తోంది. 5 సార్లు ఛాంపియన్గా నిలిచిన సిఎస్కే ఇప్పుడు ఒక్క విజయం కోసం కింద మీద పడుతోంది. ఇప్పటి వరకు ఆడిన 5 మ్యాచ్లలో 4 పరాజయం పాలైంది. ముఖ్యంగా తమ కంచుకోటగా ఉన్న హోమ్ గ్రౌండ్ చెపాక్లోనూ ఓటములు చవిచూస్తుంది. ఇప్పుడు మరోసారి సొంత గడ్డపై కోల్కతా నైట్ రైడర్స్ తో కీలక పోరుకు రెడీ అయింది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా కంటే కూడా చెన్నైకే ఈ మ్యాచ్లో గెలుపు కీలకం. ఎందుకంటే వరుస ఓటములతో ప్లే ఆఫ్ రేసులో వెనకబడిపోయిన సిఎస్కే ఇకపై జరిగే మ్యాచ్ల్లో విజయాలు సాధించాల్సిందే. లేకుంటే ఇతర జట్ల ఫలితాలపై చెన్నై ప్లే ఆఫ్ బర్త్ ఆధారపడి ఉంటుంది. అందుకే కోల్కతాపై గెలుపుతో మళ్లీ గాడిన పడాలని చెన్నై పట్టుదలగా ఉంది. కారణాలు ఏవైనా సరే గత కొన్నాళ్లుగా చెన్నైను ఓ బలహీనత వెంటాడుతోంది. లక్ష్యం 180 పరుగులకు పైన ఉంటే చాలు చెన్నై బ్యాటర్లు చేతులెత్తేస్తున్నారు. ఇది ప్రత్యర్థి జట్లకు వరంలా మారుతోంది. చెన్నైతో మ్యాచ్ అంటే చాలు పిచ్చుతో సంబంధం లేకుండా తొలుత బ్యాటింగ్ తీసుకుని 180 పైకి పరుగులు నిర్దేశించి మ్యాచ్లు గెలుస్తున్నారు. ఈ సీజన్లో కూడా చెన్నై ఓడిపోయిన 4 మ్యాచ్ల్లో లక్ష్యం 180+ పైనే ఉంది. ఈ నేపథ్యంలో బ్యాటర్లు ఫామ్ అందుకోకుంటే మాత్రం విజయంపై ఆశలు పెట్టుకోలేని పరిస్థితి నెలకొంది. రచిన్ రవీంద్ర, కాన్వే, రుతురాజ్ గైక్వాడ్, ధోని, జడేజా వంటి ప్లేయర్స్ తో బ్యాటింగ్ లైన్ బలంగానే ఉన్న టీ20 ఫార్మాట్లకు తగినట్లు ఆడలేకపోతున్నారన్న విమర్శలు ఉన్నాయి. స్లో బ్యాటింగ్ తోనే చేజేతులా ఓటములు పాలవుతోందని పలువురు మాజీలు సైతం తేల్చేశారు. అటు బౌలింగ్లోనూ చెన్నై ప్రదర్శన స్థాయికి తగినట్టు లేదు. నూర్ అహ్మద్ తప్పిస్తే మిగిలిన బౌలర్లంతా భారీ పరుగులు సమర్పించుకుంటున్నారు. చాలా రోజుల తర్వాత సిఎస్కేలోకి ఎంట్రీ ఇచ్చిన అశ్విన్ పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నాడు. పతిరాణా, ఖలీల్ అహ్మద్ కూడా మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోతున్నారు. మరోవైపు కోల్కతా నైట్ రైడర్స్ ప్రయాణం పడుతూ లేస్తూ సాగుతోంది. ఇప్పటి వరకు 5 మ్యాచ్లు ఆడిన కేకేఆర్ 2 గెలిచి 3ంటిలో ఓడింది. గత మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ పై భారీ స్కోర్ను ఛేదించే క్రమంలో చివరి వరకు పోరాడిన 4 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. పలువురు స్టార్ బ్యాటర్లు నిలకడలేని ఆట కోల్కతాకు ఇబ్బందిగా మారింది. రహానే, వెంకటేష్ అయ్యర్ తప్పిస్తే మిగిలిన బ్యాటర్లంతా నిరాశపరుస్తున్నారు. నరైన్, డికాక్, రసల్, రింకు సింగ్ పూర్తి స్థాయిలో మెరుపులు మెరిపించలేదు. అటు బౌలింగ్లో హర్షిత్ రాణా పర్వాలేదనిపిస్తున్న వరుణ్ చక్రవర్తి, స్పెన్సర్ జాన్సన్ నిలకడ అందుకోవాల్సి ఉంది. ఇక పిచ్ విషయానికి వస్తే చెపాక్లో స్పిన్నర్లకు, పేసర్లకు సమానంగానే అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. స్లో బాల్స్ తో స్పిన్నర్లు పై చేయి సాధించే అవకాశం ఉంటుంది. మంచి ప్రభావం ఉండకపోవడంతో టాస్ గెలిచిన జట్టు బ్యాటింగ్ కే మొగ్గు చూపొచ్చు. ఓవరాల్ రికార్డులో చెన్నై సూపర్ కింగ్స్ దే పై చేయిగా ఉంది. ఇప్పటి వరకు ఇరు జట్లు 29 మ్యాచ్ల్లో తలపడితే 19 సార్లు చెన్నై గెలిచింది. 10 మ్యాచ్లలో కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించింది.